Hello all, welcome to Deeptipriya vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అండ్ ఈరోజైతే ఒక మంచి సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. అండ్ ఈరోజు వచ్చే రెసిపీ ఏంటంటే ఇప్పి మసాలా. అది కూడా మరింత TASTYగా అయితే నేను చేయబోతున్నాను. సో జనరల్గా అందరూ ఇది ప్రిఫర్ చేస్తుంటారండి, ఎవరికి ఇష్టం ఉండదండి మ్యాగీ అంటే. బట్ 2 మినిట్స్లో అయ్యేదైతే కాదు, కొంచెం టైం తీసుకుంటుంది. సో దీనికోసం అయితే ఫస్ట్ నేను vegetables carrot, beans, onion, tomato, capsicum అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి వీడియోలో చూపించినట్టు. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అది హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఫస్ట్ క్యారెట్, బీన్స్, ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. సో ఫ్రై అయిన తర్వాత ఒక 1 మినిట్ తర్వాత టొమాటో, క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై అయిన తర్వాత జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సో జస్ట్ ఒక 1-2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇందులో అయితే మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ యాక్చువల్గా నా దగ్గర రెడీగా ఉన్నాయని హాట్ వాటర్ యాడ్ చేసుకున్నాను. మనం నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకుని బాయిల్ చేసుకోవాలి. సో వాటర్ వచ్చేసి నేను ఒక 220 ml measurement ఉన్న గ్లాస్తో 2.5 గ్లాసెస్ తీసుకున్నానండి. అవి కూడా నేను తీసుకున్న ఇవి 5 రూపీస్ ఇప్పి ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో అవి ఒక 10 తీసుకున్నాను. ఆ 10కి నేను ఆ క్వాంటిటీ జస్ట్ నార్మల్ మెజర్మెంట్ అండి, అది ఏమి అంటే లైక్ పక్కా మెజర్మెంట్ అయితే కాదు, నేను తీసుకున్న మెజర్మెంట్ చెప్తున్నాను. సో ఇట్లా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని బాయిలింగ్ పాయింట్లో మనం తీసుకురావాలి. సో అది బాయిలింగ్ పాయింట్ వచ్చిన తర్వాత మనం ఇప్పి అనేది యాడ్ చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ మీకు గ్లాస్ అనేది నేను చూపిస్తాను. సో ఈ గ్లాస్తో వచ్చేసి 2.5 గ్లాసెస్ తీసుకున్నాను. అది వచ్చేసి ఒక 220 ml ఉంటుందండి గ్లాస్ మెజర్మెంట్. సో ఇప్పుడైతే దీన్ని బాయిల్ చేద్దాము. చూసారా, వాటర్ బాగా బాయిల్ అయింది కదా. బగబగా బాయిల్ అయిన వాటర్లో ఇప్పి యాడ్ చేసుకొని అలాగే ఆ ఇప్పితో పాటు మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇంకే మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. సో ఇప్పుడు అది మనకి కుక్ అవుతూ ఉంటుంది. సో నేనైతే ఇక్కడ సూపీ సూపీగా కాకుండా జస్ట్ అంటే మనకి డ్రై లాగా, డ్రై నూడిల్స్ లాగా, డ్రై ఇప్పి లాగా చేశాను. సో పిల్లలు ఉన్నారండి ఇంట్లో, వాళ్ళ కోసం ఇంకేంటంటే స్నాక్స్ అనేది నాకు అప్పటికప్పుడు ఇంకా వేరే ఆప్షన్ లేక నేను ఇది చేయాల్సి వచ్చింది. అండ్ నేను ఎప్పుడు చేసినా కూడా ఇట్లాగే వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని కుక్ చేసుకొని చేస్తూ ఉంటానండి. సో వాళ్ళైతే ఇష్టంగా తింటారు. సో అందుకోసం అని చెప్పి నేను ఇదైతే చేశాను. సో మీకు కూడా షేర్ చేద్దామని వీడియో పెట్టానండి. సో నచ్చితే కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. అట్లాగే మన వీడియో అనేది ఎప్పుడు కూడా స్కిప్ చేయకుండా ఎవ్రీ టైం మీరు వాచ్ చేస్తూ ఉండండి.
సో ఇట్లా మనకి ఇప్పి అనేది రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి అట్నే పెట్టుకోవాలండి. సో మనకి ఆ కింద స్టిక్కీ స్టిక్కీగా ఉన్నదంతా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే నేను బౌల్స్లో సర్వ్ చేసుకున్నాను. మా పిల్లలైతే ఇప్పి కోసం వెయిటింగ్. చూసారా మా పాప ఫేస్ 1000 వాట్స్ బల్బులా ఎలా వెలిగిపోతుందో. ఎట్లాంటి ఫ్యాన్సీ ఫుడ్ అంటే చాలండి రెడీగా ఉంటారు. అవే రైస్ అయితే మాత్రం అస్సలు రారు ముందుకి. ఇక్కడైతే మా బావగారు బాబు మీకు హాయ్ చెప్తున్నాడు, మీరు కూడా హాయ్ చెప్పండి. అండ్ తను మా బావగారు చిన్న బాబు. సో ముగ్గురు అయితే వాళ్ళ స్నాక్స్ని ఎంజాయ్ చేస్తున్నారండి. ఎప్పుడో ఒకసారి ఇట్లా వాళ్ళకి స్నాక్స్ అనేవి ఇప్పి అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాను. సో ఈ వింటర్లో ఎట్లా అంటే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.